This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో మహర్షి అవంతిని రోడ్డు మీద వదిలేసి వెళ్తాడు కదా, ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number 10. Avanthi ఏమీ తోచని పరిస్థితిలో వెళ్తున్న మహర్షి కార్ వైపు చూస్తుండగానే కార్ ముందుకు వెళ్ళిపోతుంటుంది. అవంతికి కన్నీళ్లు రాబోతుంటాయి. కానీ అంతలోనే తనను తాను తమాయించుకుంటూ, అవంతి ధైర్యంగా ఉండు, కన్నీళ్లను బయటికి రానివ్వకు అని తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ ఉండగా ఒక బస్సు వచ్చి తన దగ్గర ఆగుతుంది. కండక్టర్ పెళ్లి కూతురు గెటప్లో ఉన్న అవంతిని కాస్త ఆశ్చర్యంగా చూస్తూనే, అమ్మా బస్సు ఎక్కుతారా అని అడుగుతాడు. కండక్టర్ మాటతో అవంతి తేరుకొని బస్సుని చూసి ఎక్కుతాను అని చెక్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని లగేజ్ తీసుకుని బస్ ఎక్కి తోటి ప్రయాణికులతో కూర్చుంటుంది. కండక్టర్ టికెట్ కొట్టబోతూ ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. అవంతి ఏం చెప్పాలో అర్థం కానట్టుగా చూస్తూ, ఈ బస్సు గమ్యం ఎక్కడి వరకు, నా గమ్యం అక్కడి వరకు అంటుంది. ముందు కండక్టర్కి అర్థం కాకపోయినా తర్వాత టికెట్ కొట్టి తనకి ఇచ్చి డబ్బులు తీసుకుంటాడు. ఆ బస్ అలా ముందుకు వెళ్తుంటుంది. కొన్ని గంటల తర్వాత, అమ్మ బస్సు దిగండి అంటాడు కండక్టర్. అవంతి తన ఆలోచనల నుంచి బయటపడి చూసేసరికి బస్ అంతా ఖాళీ అయి కనిపిస్తుంటుంది. దిగండమ్మా అంటాడు కండక్టర్. అవంతి బెరుకుగా బస్సు దిగి చూసేసరికి చీకట్లో లైట్స్ మధ్య సిటీ అందంగా కనిపిస్తుంటుంది. చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగులు, వాహనాలతో బిజీగా ఉన్న రోడ్డు, పైన మెట్రో వెళ్ళడం చూసేసరికి అది హైదరాబాద్ అని తనకు తెలిసి, నేను హైదరాబాద్ వచ్చానా అని ఆశ్చర్యపోతూ ఆ సిటీని చూస్తుంటుంది. హైదరాబాద్ అనుకోగానే తనకు గౌతమ్ గుర్తొచ్చి, నో, గౌతమ్కి నా విషయాలేవీ తెలియకూడదు, నేను ఇక్కడికి వచ్చిన విషయం కూడా గౌతమ్కి చెప్పకూడదు అని అనుకొని, కానీ నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తుంటుంది. రోడ్డు మీద అలా లగేజ్తో నిలబడగానే ఆటో ఎక్కుతారా అని ఆటో వాళ్ళు వచ్చి అడుగుతుంటారు. ఆ టైంలో ఆటో వాళ్ళని చూసి భయపడుతూ ఎక్కను అని చెప్పి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఒక చేతిలో లగేజ్ బ్యాగ్, మరో చేతికి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని రోడ్డు మీద నడుస్తుంటుంది.
ఎటు వెళ్తుందో, ఎక్కడికి వెళ్ళాలో తనకు తెలియడం లేదు. అడుగులు వేస్తూ వెళ్తుంటుంది. ఇలా కొంత దూరం వెళ్ళగానే తన వెనక నుంచి ఒక దొంగ వచ్చి తన హ్యాండ్ బ్యాగ్ గుంజుకొని పారిపోతుంటాడు. అది చూసి అవంతి కంగారు పడుతూ, దొంగ దొంగ, నా హ్యాండ్ బ్యాగ్ తీసుకువెళ్తున్నాడు, దొంగను పట్టుకోండి అంటూ అతని వెంట పడుతుంటుంది. కానీ ఆ బిజీ ప్రపంచంలో తన కేకలు ఎవరూ పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇలా కొద్ది దూరం ఆ దొంగ వెంట పడుతుండగానే తన వెనుకగా హెల్మెట్ పెట్టుకొని టూ వీలర్ మీద వెళ్తున్న ఒక వ్యక్తి అవంతి ఆ దొంగ వెంట పడటం గమనించి అతని బైక్తో అవంతిని దాటుకొని ముందుకు వెళ్ళి ఆ దొంగ వెంట పడి ఆ దొంగకి అడ్డుపడి పట్టుకుంటాడు. అతను దొంగని నాలుగు తగిలించేసరికి అవంతి కూడా అక్కడికి వస్తుంది. దొంగ అతను కొట్టే దెబ్బలు తాళలేక కొట్టకండి సార్ అని బ్యాగ్ ఇచ్చి పారిపోతాడు. అతను ఆ బ్యాగ్ అవంతికిచ్చి హెల్మెట్ తీస్తాడు. అతను బెనర్జీ గారి కొడుకు వెంకట్. సమయానికి వచ్చి సహాయం చేసినందుకు అవంతి అతని వైపు కృతజ్ఞతగా చూస్తుంటుంది. బ్యాగ్ ఒకసారి చెక్ చేసుకోండి అక్క అంటూ హెల్మెట్ బైక్కి తగిలిస్తాడు. అక్క అని పిలవగానే అవంతికి చిన్న భరోసా కలిగి బ్యాగ్ చెక్ చేసుకొని అన్నీ ఉన్నాయి అంటుంది. ఈ హైదరాబాద్లో చాలా జాగ్రత్తగా ఉండాలక్క, ఏ కాస్త నిర్లక్ష్యంగా ఉన్నా ఇలాంటి దొంగలు మోసం చేసేవాళ్లే ఉంటారు అని హెచ్చరిస్తారు. Thank you అంటుంది అవంతి. It's okay అక్క అని వెంకట్ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళబోతుండగా, బాబు ఒక్క నిమిషం అంటుంది తాన్య. సారీ అంటుంది అవంతి. వెళ్ళబోయిన వెంకట్ ఆగి చెప్పండి అక్క అంటాడు. నీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు వెంకట్ అని సమాధానం ఇస్తాడు. నా పేరు అవంతి, నేను హైదరాబాద్కి రావటం కొత్త. ఈ సిటీని నేను ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ నాకు ఏమీ తెలీదు. ఈ దగ్గరలో ఏదైనా లేడీస్ హాస్టల్ ఉంటే కొంచెం చూపిస్తావా అని రిక్వెస్ట్గా అడుగుతుంది. సరే అక్క, కొత్తవారు అంటున్నారు కదా, చూపిస్తాను, నా బైక్ ఎక్కండి అంటాడు. అవంతి బైక్ ఎక్కడానికి ఇబ్బంది పడుతుంటే, నేను మిమ్మల్ని అక్క అని పిలిచాను, మీరు కూడా నన్ను తమ్ముడు అనుకొని భయపడకుండా ఎక్కండి అంటాడు. దాంతో అవంతి ఇంకాస్త ధైర్యం తెచ్చుకొని బైక్ ఎక్కి కూర్చుంటుంది. కొంతసేపటికి వెంకట్ ఒక హాస్టల్ ముందు బైక్ ఆపుతాడు. అవంతి బైక్ దిగి, ఇక్కడి వరకు తీసుకొచ్చావు, అలాగే ఈ హాస్టల్లో జాయిన్ అయ్యే వరకు నాకు కాస్త తోడుగా ఉంటావా వెంకట్ అని మళ్ళీ రిక్వెస్ట్గా అడుగుతుంది. సరే పదండి, మిమ్మల్ని జాయిన్ చేసి వెళ్తాను అని బైక్ ఒక పక్క పార్కింగ్ చేసి లోపలికి వెళ్తుంటారు.
కొంతసేపటికి అవంతి తాన్య ఇచ్చిన డబ్బుల నుంచి 6,000 హాస్టల్ ఫీజు కట్టి జాయిన్ అవుతుంది. చాలా thanks Venkat అంటుంది అవంతి. పర్వాలేదక్క, ఈ హాస్టల్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. దగ్గరలో అన్నారు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చాను. ఏదైనా ఇబ్బంది అనిపించి అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి అని చెప్పి విజిటింగ్ కార్డ్ ఇస్తాడు. అవంతి ఆ కార్డు తీసుకుని జాగ్రత్తగా వెళ్ళు వెంకట్ అంటుంది. అలాగే అక్క, ఏదైనా అవసరం ఉంటే మాత్రం ఫోన్ చేయటం మర్చిపోకండి అని చెప్పి వెంకట్ వెళ్ళిపోతాడు. తర్వాత అవంతి రూమ్లోకి వచ్చేసరికి అక్కడ తన బెడ్ కాకుండా మరో 3 బెడ్స్ ఉంటాయి. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఫోన్స్ మాట్లాడుతూ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కూర్చుంటారు ఆ ముగ్గురు. అవంతికి హాస్టల్లో ఉండటం కొత్త కాబట్టి బెరుకుగానే తన బెడ్ దగ్గరకు వస్తుంది. ముగ్గురు పట్టుచీరలో పెళ్లి కూతుర్లాగా ఉన్న అవంతిని కాస్త కొత్తగా చూసి పలకరింపుగా చిన్న నవ్వు నవ్వుతారు. అవంతి కూడా బదులుగా ఒక చిన్న నవ్వు నవ్వి బెడ్ మీద కూర్చుంటుంది. తర్వాత ఆ ముగ్గురు వాళ్ళ పనుల్లో వాళ్ళు పడతారు. అవంతి హ్యాండ్ బ్యాగ్ నుంచి తన ఫోన్ తీసేసరికి తాన్య నుంచి మిస్డ్ కాల్స్ కనిపిస్తుంటాయి. చెల్లెలతో ఏం మాట్లాడాలో తెలియక బాధలో కూర్చొని పోతుంది. కొన్ని సెకండ్స్లోనే మళ్ళీ తాన్య దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. అవంతి ఆ ఫోన్ తీసుకొని అక్కడి నుంచి కారిడార్ దగ్గరికి వచ్చి ఇబ్బందిగానే కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. ఏంటక్కా ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయవు అని అడుగుతుంది తాన్య. జర్నీలో చూసుకోలేదు తాన్య అంటుంది. హైదరాబాద్ చేరుకున్నారా అక్క అని అడుగుతుంది. అవంతి కంగారు పడుతూ ఇప్పుడే వచ్చాను అంటుంది. వచ్చాను ఏంటి, నీతో పాటు బావగా రాలేదా అని అడుగుతుంది అనుమానంగా. అవంతి తడబడుతూ రాకుండా ఎలా ఉంటారు, ఇద్దరం కలిసే వచ్చాం కదా, ఏదో తొందరలో అలా మాట్లాడాను, ఇప్పుడే వాళ్ళ ఇంటికి వచ్చాను అంటుంది. వాళ్ళింటికి ఏంటక్కా, ఇక నుంచి అది నీ ఇల్లు కూడా, నీ పెళ్ళైన విషయం మర్చిపోయావా ఏంటి అని అడుగుతుంది చిన్న స్మైల్తో. చేతి నిండా గాజులు, జడ నిండా పూలు, ఒంటి మీద పట్టుచీర, కానీ మెడలో తాళి లేకపోయేసరికి బాధపడుతూ మహర్షి ఆ తాళిని తెంపడం గుర్తు తెచ్చుకుంటుంది. హలో అక్క మాట్లాడవేంటి అని అడుగుతుంది. చెల్లెలి పిలుపుతో అవంతి బాధని గుండెల్లో అణుచుకొని ఏంటి తాన్యా అని అంటుంది. బావగారు ఇప్పుడు నీతో ఎలా ఉన్నారక్కా, ఇంకా కోపంగానే ఉంటున్నారా అని అడుగుతుంది కాస్త కంగారుగా.
అదేమీ లేదు తాన్యా, కాసేపట్లోనే బాగా కలిసిపోయారు. ఊరిలో మహర్షి గారు బెనర్జీ గారి పక్కన ముందు సీట్లో కూర్చున్నారు కదా, తర్వాత నేను ఒంటరిగా కూర్చోవడం ఇష్టం లేకనో ఏమో మధ్యలోనే కారు ఆపి నా పక్కకు వచ్చి కూర్చున్నారు. అప్పుడు పట్టుకున్న నా చెయ్యి ఇంటికి వచ్చే వరకు వదల్లేదు అంటూ కష్టంగా అబద్ధాలు చెప్తుంటుంది. అది నిజమే అనుకొని తాన్య సంతోషపడుతూ, నా సెలక్షన్ ఎప్పుడు నీకు బెస్ట్ అవుతుందని మరొకసారి నిరూపించుకున్నాను కదా అక్క, నీ చెల్లెలంటే ఏమనుకున్నా మరి అంటుంది నవ్వుతూ. అవంతి బలవంతంగా నవ్వి, నీ సెలక్షన్ మీద నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది అని మనసులో అనుకుంటుంది. ఒకసారి నేను బావగారితో మాట్లాడతాను, ఫోన్ బావగారికి ఇవ్వక్క అంటుంది. అది వినగానే అవంతి షాక్ అవుతూ, అది తాన్యా, మేము ఇప్పుడే జర్నీ చేసి అలసిపోయి ఉన్నాము, మీ బావగారు రెస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడవచ్చులే అంటుంది తడబడుతున్న గొంతుతో. ఓ మర్చిపోయాక, ఈరోజు మీ ఫస్ట్ నైట్ కదా, సరేలే నేను కూడా ఎక్కువ డిస్టర్బ్ చేయను, కానీ ఈరోజు ఫస్ట్ నైట్ విషయాలన్నీ రేపు నాకు చెప్పాలి, ఇక ఉంటాను బాయ్ అని ఫోన్ కట్ చేస్తుంది. అవంతి ఫోన్ పెట్టేసి వస్తున్న కన్నీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ, నీకు నిజాలు చెప్పి నిన్ను బాధ పెట్టలేను తాన్యా, అందుకే నీకు అబద్ధాలు చెప్పి నేను ఆనందంలో ఉంచుతాను అని అనుకొని తన బెడ్ దగ్గరికి వెళ్ళి బ్యాగుల నుంచి ఒక చుడీదార్ టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తుంది. ఆ ముగ్గురులో ఫోన్ మాట్లాడుతున్న జాన్వి అవంతిని అనుమానంగా గమనిస్తుంటుంది. కొద్దిసేపటికి అవంతి తలస్నానం చేసి చుడీదార్లో బయటకు వచ్చి తలకు చుట్టిన టవల్ దండం మీద ఆరేయటానికి కారిడార్లోకి వచ్చేసరికి జాన్వి ఫోన్లో మాట్లాడుతూ, మా బాస్ పేరుకే ప్లేబాయ్, కానీ ఆఫీసులో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఆఫీస్ గర్ల్స్తో అలాంటి రిలేషన్ మెయింటైన్ చేయనని స్ట్రిక్ట్గా చెప్తాడు. కానీ మా బాస్తో ఒక్క రాత్రైనా గడపాలని నా కోరిక అని మాట్లాడుతుంటుంది. అవంతికి ఆ మాటలు చెవిలో పడేసరికి జాన్వీ క్యారెక్టర్ ఏంటో అర్థమై, ఛీ, చదువుకున్న అమ్మాయిలు కూడా ఇలా తెగబడిపోతున్నారేంటి అని అనుకుంటుంది. మా బాస్ ఏదో పని మీద వైజాగ్ వెళ్ళాడు, రేపు ఆఫీస్కి వస్తాడు. రేపు ఆఫీస్కి రాగానే నా స్టైల్లో నేను మా బాస్కి వల వేసే ప్రయత్నం చేస్తుంటాను అని మాట్లాడుతుంటే అవంతి ఇక ఆ మాటలు వినలేక అక్కడి నుంచి రూమ్లోకి వస్తుంది.
కొద్దిసేపటికి ఏదో కాస్త తిని పడుకొని, తాన్య ఇచ్చిన డబ్బుల్లో 6,000 అయిపోయాయి. ఏదైనా ఉద్యోగం చూసుకుంటే తప్ప ఈ సిటీలో నేను బతకలేను. కానీ ఓపెన్ డిగ్రీ చేసిన నాకు ఇంత పెద్ద సిటీలో ఉద్యోగం దొరుకుతుందా అని ఆలోచిస్తుంటుంది. ఇంటికి చేరుకున్న బెనర్జీ గారు భోజనం చేసి బెడ్ మీద పడుకుంటారు. బెనర్జీ గారి భార్య తులసి బెనర్జీ గారి కాలు పడుతూ, అంత దూరం వెళ్ళారు కదా, మన వెంకట్కి ఏదైనా సంబంధం చూసుకుని రాకపోయారా అని అడుగుతుంది. సంబంధం అనగానే ఆ రోజు జరిగిందంతా బెనర్జీ గారి కళ్ళ ముందు కదిలి, పాపం అవంతి ఎక్కడ ఉందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో అని అనుకుంటాడు. వెంకట్కి సంబంధం గురించి మాట్లాడుతుంటే మీరేదో ఆలోచిస్తున్నారేమిటండి అని అడుగుతుంది తులసి. అబ్బా చూడొచ్చులేవే, వాడి కోసం ఎవరో ఒక అమ్మాయి పుట్టే ఉంటుంది కదా, ఇంతకీ వాడు భోజనం చేసి పడుకున్నాడా అని అడుగుతాడు. ఇప్పుడే భోజనం చేసి నిద్రపోతున్నాడు, కానీ వాడు కూడా ఇవాళ లేటుగా ఇంటికి వచ్చాడండి. ఎందుకు లేట్ అయిందని అడిగితే ఏదో మధ్యలో కొన్ని పనులు తగిలాయని చెప్పాడు అని అంటుంది. సరేలే, కాలు ఒత్తిది చాలు, ఇక నువ్వు కూడా వచ్చి పడుకో అంటాడు. మహర్షి ఇంటికి వచ్చి అతని రూమ్లోకి వెళ్తాడు. ఎదురుగా మిర్రర్లో చూసుకునేసరికి నిండు పెళ్లి కొడుకుగా కనిపిస్తుంటాడు. ఒక్కసారిగా ఆ రోజు జరిగిందంతా కళ్ళ ముందు కదిలి జేబు వెతుక్కొని తాళిని తీసి చూసి ఆ ఊరు వెళ్ళిన దగ్గర నుంచి మొదలు అవంతిని రోడ్డు మీద వదిలిపెట్టే వరకు అంతా గుర్తు తెచ్చుకొని తాళిని నిర్లక్ష్యంగా పక్కకి వేస్తాడు. ఆ తర్వాత టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడి అవే జ్ఞాపకాలతో ఉంటాడు. కొద్దిసేపటికి గ్లాస్లో మందు పోసుకొని ఎప్పటిలా జ్ఞాపకాల నడుమ కన్నీళ్లు పెట్టుకుంటూ డ్రింక్ చేస్తుంటాడు. మరుసటి రోజు ఉదయం మహర్షి ఆఫీస్కి వచ్చేసరికి జాన్వి మహర్షిని చూసుకోకుండా తన తోటి ఎంప్లాయీస్తో మాట్లాడుతూ, నిన్న మా హాస్టల్లో ఒక వింత అమ్మాయి జాయిన్ అయింది. చూస్తే పెళ్లి కూతురు గెటప్లో ఉంది, కానీ మెడలో మాత్రం తాళి లేదు. చూస్తుంటే పల్లెటూరు నుంచి వచ్చిన దానిలా ఉంది అని మాట్లాడుతుంటుంది. జాన్వి మాటలో మహర్షికి అవంతి గుర్తొస్తుంటుంది. తన పక్కనున్న ఎంప్లాయ్ మహర్షిని చూసి, జాన్వి బాస్ వచ్చారు అని చెప్తుంది. దాంతో జాన్వి సెట్ అయిపోయి మహర్షి వైపు కాస్త భయంగా చూస్తూ గుడ్ మార్నింగ్ సార్ అంటుంది. మహర్షి తన వైపు కోపంగా చూసి క్యాబిన్ వైపు వెళ్తుంటాడు.
శంకర్, వెంకట్తో పాటు మిగతా ఎంప్లాయీస్ కూడా మహర్షిని చూసి లేచి గుడ్ మార్నింగ్ అంటూ గ్రీట్ చేస్తారు. గుడ్ మార్నింగ్ అని చెప్తూ మహర్షి క్యాబిన్లోకి వెళ్తాడు. మోకాల పైకి టైట్ మిడ్డీలో ఉన్న జాన్వి ఫైల్స్ పట్టుకొని మహర్షి క్యాబిన్లోకి వెళ్ళేసరికి మహర్షి విండోకి చెయ్యి సపోర్ట్గా పెట్టి మరో చెయ్యి పాయింట్ జేబుల్లో పెట్టుకొని కాస్త స్టైల్గా అటువైపుగా నిలబడి ఆలోచిస్తుంటాడు. జాన్వి మహర్షిని వెనుకగా చూస్తూ, ఏమున్నావు బాస్, నువ్వు ఎలా ఉన్నా భలే స్టైల్గా కనిపిస్తావు. ఈ స్టైల్కే కదా నేను నీకు పడిపోయాను. ఏమైనా కానివ్వు, వెనక నుండి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటాను. ఎలాగూ ప్లే బాయ్ కాబట్టి హగ్ చేసుకుంటే ఖచ్చితంగా నాకు కనెక్ట్ అయిపోతాడు అని అనుకొని నిదానంగా అడుగులు వేసుకుంటూ మహర్షి దగ్గరికి వెళ్తుంటుంది. మహర్షి తన ఆలోచనలకు బ్రేక్ ఇచ్చి కదలకుండా అలాగే నిలబడి కనుగుడ్లను మాత్రం మూవ్ చేస్తూ వెనుకగా వస్తున్న జాన్వి అడుగులను కనిపెడుతుంటాడు. తన కల నెరవేరబోతుందని సంతోషంతో జాన్వి ముందుకొచ్చి టక్కున మహర్షిని వెనక నుంచి హగ్ చేసుకోబోతుండగా మహర్షి కూడా అంతే ఫాస్ట్గా పక్కకి తప్పుకుంటాడు. దాంతో జాన్వి వెళ్ళి విండోకి గుద్దుకొని ముక్కుని పచ్చడి చేసుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జాన్వి మీద ఇప్పుడు మహర్షి రియాక్షన్ ఎలా ఉండబోతుంది? మహర్షి అవంతి ఎదురు పడతారా? అవంతి హైదరాబాదులో ఉంది అనే విషయం గౌతమ్ తెలుసుకుంటాడా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.